Praise the Lord. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం సెలవిస్తుంది. విలాప వాక్యము 3వ అధ్యాయము 22వ వచనం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. దేవుని స్తోత్రం. దేవుని కృప మన మీద ఉన్నది కాబట్టే గడిచిన సంవత్సరాల నుంచి ఈ కొత్త సంవత్సరంలోని కూడా అడుగు పెట్టించి నిమిషములు, రోజులు, గంటలు, సెకండ్లు మనల్ని అద్భుతంగా కాచి కాపాడుతున్నాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది. దేవుని స్తోత్రం. ఆయన వాత్సల్యత అంటే ప్రేమ, కనికరము, ఆప్యాయత, ఆయన కృప మన మీద ఎడతెగక ఉన్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. దేవుని స్తోత్రం. అంటే మనం ఎక్కడ కూడా వ్యర్థముగా మనని దేవుడు అణిచివేయకుండా, మనని ఎక్కడ కూడా దేవుడు నెట్టివేయకుండా, త్రోసివేయకుండా, మనం ఏ పాపము చేసినా, ఎంత దుర్మార్గంలో ఉన్నా మనల్ని క్షమించి ప్రేమించి ఆయన యుద్ధకు వచ్చినప్పుడు మనని ఎంతగానో ఆప్యాయతతో, ప్రేమతో, కనికరముతో మనని ఎంతగానో ఎడతెగకుండా మన మీద చూపిస్తూ మనని ఎంతగానో ప్రేమిస్తూ ఆయన సన్నిధిలో నడిపిస్తున్నాడు. ఈరోజు నువ్వు నేను బాగున్నామంటే, నువ్వు నేను సంతోషంగా ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే దేవుని కృప, ఆయన వాత్సల్యతనే, ఆయన అభిమానమే, అంటే ఆయన అనురాగమే, ఆయన ప్రేమ తప్ప ఏమీ లేదు. ఎవరమండి మనము? ఎక్కడో పుట్టిన వారము, మట్టి నుంచి వచ్చిన వారము, దేవుని స్వహస్తాలతో తయారు చేయబడిన వారము. ఆయన కృప ఉన్నది కాబట్టి ఈరోజు నువ్వు సురక్షితంగా ఆఫీస్కి వెళ్ళి వస్తున్నావంటే దేవుని కృప. ఈరోజు నీ బిడ్డలు ఇంకా దూర ప్రాంతాల్లో ఉన్న క్షేమంగా ఉన్నారంటే ఆయన వాత్సల్యతనే. ఈరోజు మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండి అద్భుతంగా ఆయనను ఆరాధిస్తూ స్తుతిస్తున్నామంటే ఆయన ప్రేమ అనురాగము తప్ప మరి ఏమీ కూడా లేదు. ఆయనకున్నంత కృప, ఆయన చూపించినంత ప్రేమ, ఆయన చూపించినంత ఆప్యాయత, అనురాగము ఎవ్వరు కూడా చూపించలేరు. ఆయన వాత్సల్యత ఎడతెగక మన మీద ఉన్నది. కాబట్టి మనం ఎక్కడ పడిపోయినా, ఎంత పాపం చేస్తున్నా, ఎంత అన్యాయతలో దుర్మార్గతలో మనం ఉన్నా, ఎప్పటికప్పుడు మనని క్షమించు ప్రభువా అన్నప్పుడు, నా బిడ్డలు, నేను ఇష్టపడ్డ బిడ్డలు, నేను ప్రాణము పెట్టి కొనుక్కున్న నా బిడ్డలని దేవుడు ఎంతగానో మనని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఎక్కడ మనని నిర్మూలము చేయకుండా ఇంకా సజీవుల లెక్కల్లో ఉంచి ఉన్నాడు దేవుడు. చాలామంది దేవుని నామాన్ని అవమానపరుస్తూ, ఆయనను పట్టించుకోకుండా, ఆయనకు సమయం ఇవ్వకుండా, ఆయన పక్కన పెట్టేసి ఎవరిష్టానుసారంగా వారు తిరుగుతూ ఉంటారు. కానీ దేవుని కృప ఉంటేనే మనం ఈరోజు ఒక ఉన్నత స్థితిలో ఉన్నామంటే అది దేవుని కృపనే. ఈరోజు ఒక అద్భుతంగా నువ్వు దీవించబడ్డావంటే అది ఆయన కృపనే.
ఎన్నోసార్లు పారిపోయి తప్పిపోయి దేవునికి ఎంతో దూరంగా వెళ్ళిపోయి ఆయన మోసగిస్తూ ఆయన ఎంతగానో నేను ఏ తప్పు చేయట్లేదు అని ఒప్పుకోకుండా దేవుని సన్నిధిలో ఇష్టానుసారంగా ఉంటాం. అయితే ఇప్పటికైనా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజైనా ఈ వాక్యం వింటుండగా నీ హృదయంలో ఎక్కడైనా కూడా ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు తప్పు చేశాను కదా, దేవుని కృప ఉన్నది కాబట్టి నన్ను ప్రేమించి క్షమించినాడు. అదే మనుషులైతే ఎవ్వరు కూడా ప్రేమించరు. మనుషులు చిన్న తప్పు చేయగానే మనం వారిని కొంచెం బాధించగానే మనని పక్కన పడేసి, మనని పక్కన నెట్టివేసి, మనని కేర్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఇన్నిసార్లు, ఇన్ని సంవత్సరములలో ఇన్నిసార్లు ఎన్నోసార్లు దేవుణ్ణి బాధించినాం, దేవుణ్ణి బాధ పెట్టినాం. మరి అయినా కూడా ప్రభు ఆయన కృపతో, ఆయన వాత్సల్యతతో మనల్ని నిర్మూలం చేయకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలోకి వచ్చి నేను ఎంతో తప్పు చేశానయ్యా, నన్ను క్షమించవా ప్రభు అని ఒకసారి నువ్వు ప్రేమతో దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన సన్నిధిలో నువ్వు కన్నీరు కారుస్తే ఖచ్చితంగా ఆయన గొప్ప దేవుడు కాబట్టి ఆయన హృదయం అంతా కూడా ఎంతో మంచి మనసు ఆయనది. మంచి మనసు గల దేవుడు మన దేవుడు, గొప్ప అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ఎన్నడూ కూడా తృణీకరించాడు. ఆయన అనేకులను క్షమించి ప్రేమించాడు. అందరి కొరకు మన కొరకే వచ్చి మానవుని రూపంలో ఆయన ప్రేమను మన కొరకు చూపించి ఆయన స్వహస్తాలతో మనం తయారు చేసి మన కొరకు ఆయన ప్రాణమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మనందరినీ క్షమిస్తాడు దేవుడు. ఈరోజు తెలిసి తెలియక ఏ తప్పులు చేసి మనుషులకు దగ్గరగా వెళ్ళిపోయి దేవునికి దూరంగా ఉన్నావేమో సహోదరుడా సహోదరి, సారి ప్రభువుని అడుగు, అయ్యా అవునయ్యా, ఈరోజు నా గుండె కొట్టుకుంటుందంటే నీ కృపనే కదయ్యా. ఈరోజు నేను ఒక ఉన్నత స్థితిలో ఉన్నానంటే నీ కృపనే కదయ్యా. ఈరోజు నా బిడ్డలు ఉన్నత స్థితిలో చదువుతున్నారంటే అది నీ కృపనే కదా, నీ వాత్సల్యతనే కదా. ఎన్ని మార్లు పడిపోయినా మమ్మల్ని క్షమించి ప్రేమించినావంటే అది నీ కృప, నీ కృపనే, నీ ప్రేమనే, నీ అనురాగమే కదా ప్రభు అని ప్రభు సన్నిధిలోకి వచ్చి నువ్వు ప్రేమించు, నన్ను క్షమించు ప్రభు, నన్ను ప్రేమించు తండ్రి, అయ్యా నీ బిడ్డగా మరొకసారి నన్ను స్వీకరించు ప్రభు నువ్వు అడిగినప్పుడు ఆయన వెంటనే నిన్ను ఆయన హృదయాన్ని హత్తుకుని ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమించి ఆయన వాత్సల్యతతో నీ మీదికి ఏ ఆపద రాకుండా వాటన్నిటిని నిర్మూలం చేసి ప్రభు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును ప్రభు, నువ్వు గొప్ప దేవుడు. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్నారో వారందరినీ కూడా, మమ్మల్ని అందరినీ కూడా ప్రేమించి దీవించే దేవుడు. తెలిసి తెలియక పొరపాటు చేసిన బిడ్డలందరినీ కూడా క్షమించి వారందరినీ మరొకసారి నీ సన్నిధానంలో నిలుపుకొని ముందుకు నడిపించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.